వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్లో భారీగా మద్యం కుంభకోణం జరిగింది. ఆ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి నిందితులను విచారణ చేస్తున్నటువంటి క్రమంలో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈ మద్యం కుంభకోణం ద్వారా ఆర్జించినటువంటి ఈ అక్రమార్జన ఏదైతే ఉందో దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి సొంతంగా ఒక బ్యాంకును ఏర్పాటు చేశాడు అని ఈ మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి నిందితులుగా ఉన్న raj kasireddy, చాణక్య వారు పోలీసుల విచారణలో అప్రూవర్గా మారి తేల్చి చెప్పినట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గతంలో లండన్లో ఏదో ఒక దీవి కొన్నాడు అంటూ కొన్ని వార్తలు వచ్చాయి. ఇప్పుడేమో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి ఈ అక్రమార్జన ఏదైతే ఉందో దాని ద్వారా ఆయనే సొంతంగా ఒక బ్యాంకుని ఏర్పాటు చేశాడు అని ఈ మద్యం కుంభకోణంలో నిందితులుగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజ్ కుమార్ రెడ్డి అలాగే చాణక్య వీరిద్దరూ అప్రూవర్గా మారి సిట్ విచారణలో వాళ్ళు తెలియజేసినట్లుగా కొన్ని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి సొంతంగా ఒక బ్యాంకునే ఏర్పాటు చేశారా? అసలు ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
అంటే ఏంటి ఆ బ్యాంక్ పేరు? ఇప్పుడు జగతి బ్యాంకా?
ఓకే, ఆల్రెడీ జగతి పబ్లికేషన్స్ ఉంది కదా సార్.
రండి, అదే ఇప్పుడు. లేకపోతే ఆ జగతి పేరు నేనే పెట్టాను అంటాడు విజయసాయి రెడ్డి. ఏది వాళ్ళిద్దరి పేర్లు కలిపి జగన్ పేరులో జగ, లేకపోతే భారతి పేరులో తి, ఈ రెండు మిక్స్ చేసి జగతి అనే సృష్టికర్త నేనే అన్నాడు. ఈ బ్యాంకు సృష్టికర్త కూడా అతనేనా? ఎవరు? విజయసాయి రెడ్డే బయట పెట్టాలి, అన్నీ ఆయనే బయట పెడుతున్నాడు కదా. ఏది కర్త కర్మ క్రియ. కాకినాడ సజ్జు పోర్టుకి ఎవరన్నారు? విక్రాంత్ రెడ్డి అన్నాడు. కేవీ రావుని బెదిరించి మూడు వేల ఆరు వందల కోట్లు కొల్లగొట్టిన దాంట్లో. లేకపోతే కర్త కర్మ క్రియ లిక్కర్ మాఫియాకి ఎవరని చెప్పాడు? కసిరెడ్డి రాజు అన్నాడు. ఒక కసిరెడ్డి రాజే రెండు వేల మూడు వందల కోట్లు సంపాదించాడంట ఈ ఐదేళ్లలో ఈ లిక్కర్ దందాలో. అసలు ఆ మొత్తం ఆ డబ్బు అతను సినిమాలు తీశాడని, లేకపోతే బంగారం కొన్నారని. అసలు నీకు రియల్ ఎస్టేట్లో పెట్టిన పెట్టుబడులు ఎంతో తెలుసా? ఒక బెంగళూరులో వెయ్యి కోట్లు పెట్టారంట. అసలు వందల కోట్లు రియల్ ఎస్టేట్లో పెట్టారనుకున్నాం.
సార్.
రియల్ ఎస్టేట్ హైదరాబాద్ తీసే, ఇంకా వేరే నగరాలు తీసేసే, ఒక బెంగళూరులోనే రియల్ ఎస్టేట్ వీళ్ళు పెట్టిన పెట్టుబడులు వెయ్యి కోట్లు పైన అంటే అసలు అక్కడ ఈ మొత్తం గోవిందప్ప బాలాజీయే చూశాడని అనిల్ రెడ్డి, ఇది మొన్న లిక్కర్ మాఫియాలో కొత్తగా వచ్చిన పేరు, గతంలో ఆల్రెడీ శాండ్ మాఫియాలో వినపడిన పేరు.
ఓకే. సార్.
ఆయన పెదనాన్న కొడుకు, రాజశేఖర రెడ్డి అన్న కొడుకు, జార్జి రెడ్డి కొడుకు అనుకుంటా, ఎవరు, అనిల్ రెడ్డి వైఎస్. అంటే వీళ్ళంతా మనం చూసాం. లిక్కర్లో రోజుకెంత రెండు కోట్లు, లేకపోతే శాండ్లో రోజుకెంత ఎనిమిది కోట్లు, ఎనిమిది రెండు, ఈ రెండింటి ద్వారానే పది కోట్లు. లిక్కర్ మాఫియా, శాండ్ మాఫియా పది కోట్లు అంటే నెలకి మూడు వందల కోట్లు. నెలకి మూడు వందల కోట్లు అంటే నీకు పన్నెండు నెలలు వేసుకో, ముప్పై ఆరు వందల కోట్లు సంవత్సరానికి. ఐదేళ్లలో పద్దెనిమిది వేల కోట్లు. ఇది కేవలం కమిషన్స్ అన్నమాట.
సార్.
అసలు కామధేను అనాలా, కల్పవృక్షం అనాలా, అసలు ఎలా పిండుకున్నాడు ఈ డబ్బు జగన్మోహన్ రెడ్డి? ఏం చేస్తాడు మరి ఈ డబ్బుతో బ్యాంక్ పెట్టగా? ఇప్పుడు జనరల్గా కృష్ణ, బ్యాంక్ పెట్టాలంటే ఎంత డబ్బు ఉండాలి?
సార్.
ప్రైవేట్ బ్యాంక్ పెట్టాలంటే భారతదేశంలో minimum amount five billion dollars, ఐదు వందల కోట్లుంటే నువ్వు ప్రైవేట్ బ్యాంక్ పెట్టుకోవచ్చు.
సార్.
అసలు జగన్మోహన్ రెడ్డికి ఉన్న డబ్బుతో ఐ ఒక బ్యాంక్ ఏం కర్మ, ఇప్పుడు వందల బ్యాంకులు పెట్టచ్చు అన్నమాట. ఇప్పుడు మనం చూసాం ప్రైవేట్ బ్యాంక్స్ మన ఇండియాలో ఏంటి ఫేమస్? వైశ్య బ్యాంకా?
ఐసిఐసిఐ.
వైశ్య బ్యాంక్ లాగా వీళ్ళు రెడ్డి బ్యాంక్ పెడతారా?
ఓకే.
లేకపోతే యాక్సిస్ బ్యాంకు, నువ్వు అన్నదే ఐసిఐసిఐ బ్యాంకు, ఇవన్నీ కూడా అవే కదా, ఇవి ప్రైవేట్ బ్యాంక్సే కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కొల్లగొట్టిన సంపదతో ఒక బ్యాంకు కాదు వందల బ్యాంకులు పెట్టచ్చు అంటున్నా. కాకపోతే ఏదో ఒక బ్యాంకు గురించి సమాచారం బయటకు వచ్చింది, వీళ్ళే ఒక బ్యాంకు పెట్టారని నువ్వు ఇంట్రోలో కూడా చెప్పావు.
సార్.
అసలు వీళ్ళు లండన్ దగ్గర ఒక దీవి కొన్నారని అప్పట్లో సమాచారం. దీవే ఒక ఐలాండే కొనే కొన్నాడికి బ్యాంకు ఇది.
ఓకే.
ఇప్పుడు అదొక పిపీలిక, ఒక పీలిక లాంటిదే. నీకు
అంటే ఐదు వేల కోట్ల పైన ఖర్చు పెట్టి ఒక దీవినే కొన్న వాళ్ళు ఐదు వందల కోట్లు పెట్టి బ్యాంకు పెట్టడం ఏముందంటారా?
ఇప్పుడు నీకు గుర్తుండే ఉంటుంది, నువ్వు గతంలో కూడా వీడియోలు కూడా చేస్తుంటావు, మనం అసలు మీడియాలో కూడా అనేక సార్లు మాట్లాడాం.
సార్.
అసలు మీడియా బాగా హైలైట్ కూడా చేసింది ఏంటి? కంటైనర్స్. గుర్తులేదా?
గుర్తుంది సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి ఏదో ఒక కంటైనర్ పోయిందన్నారు, గోల గోల పుట్టింది. అసలు అది గేట్లు ఎత్తి పారేశారు. అది వచ్చేసరికి అసలు ఎక్కడ చెక్ పోస్టుల్లో ఆపలేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఇంట్లోకి వాహనం వెళ్ళాలంటే నీకు పదిహేను చెక్ పోస్టులు దాటి వెళ్ళాలి. అట్లాంటిది దాన్ని మొత్తం గ్రీన్ ఫ్లాగ్
ఆ వాహనం వస్తుంటే ఒక చెక్ పోస్ట్ ఉండదు ఇంకా.
అంటే నీకు గ్రీన్ ఛానల్, నాదెండ్ల మనోహర్ భాషలో చెప్పాలంటే కంటైనర్లకి గ్రీన్ ఛానల్ అయిపోయిన పరిస్థితుల్లో ఏం జరిగింది?
సార్.
కాకపోతే తర్వాత దాన్ని మార్చారు. ఏదో వెజిటబుల్స్ వచ్చినాయి, ఈ సన్నాసాళ్ళంతా దాన్ని డబ్బు ఉందన్నారు. నీకు అదే కాదు, కడపలో ఒకటి గుర్తుందా? కడప డిఎస్పి ఒకటి కూడా మాట్లాడాడు, ఒక కంటైనర్ పట్టుబడింది, దాని నిండా డబ్బు ఉన్నాయన్నారు.
సార్.
ఆ డబ్బు పులివెందులకు పోతుందో లేకపోతే అక్కడ రకరకాలుగా ప్రచారం జరిగింది.
పోతుందా, చెన్నై పోతుందా?
తర్వాత ఏదో మొత్తానికి అప్పుడు ప్రభుత్వం వివరణ ఇచ్చింది. డిఎస్పీ గారు కూడా చాలా సీరియస్ అయ్యారు, ఇట్లాంటివి కనుక మీరు వీడియోలు చేస్తే ఊరుకోం, ఇదేదో బ్యాంక్ డబ్బులను ఏదో అన్నారు. అంటే ఇవాళ అసలు జగన్మోహన్ రెడ్డి దగ్గర కంటైనర్ల కంటైనర్ల డబ్బులు ఉన్నాయన్నారు. విశాఖపట్నంలో ఏదో ఒక ఇది వచ్చింది కంటైనర్, అది డ్రగ్స్ కంటైనర్. అసలు దగ్గర దగ్గర అది నీకు ఎక్కడి నుంచి వచ్చింది? నీకు బ్రెజిల్ నుంచి జర్మనీ మీదుగా తిరిగి వచ్చింది.
సార్.
ఇలా అటు డ్రగ్స్ కంటైనర్సు, ఇటు డబ్బుల కంటైనర్లు. ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎక్కడ చూసినా డబ్బే కదా. తాడేపల్లి ప్యాలెస్లో అంట రెండు వందల యాభై మిషన్లు అంట. ప్రతిరోజు ఒక వంద మంది సిబ్బంది నోట్లు లెక్కలే లెక్కలు పెట్టడం అంటే బత్తాలు బత్తాలు లెక్కలు. మరి ఏం చేస్తారు ఆ డబ్బంతా? సినిమాలు తీస్తారు, లేకపోతే రియల్ ఎస్టేట్లో పెడతారు, లేకపోతే హాస్పిటల్స్లో పెడతారు, ఈ మొత్తంతో బ్యాంకు పెడతారు. ఏదైనా సిట్ మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది. రాజశేఖర్ బాబు ఎక్కడున్నాడు? అమెరికా వెళ్ళినట్టున్నాడు.
సార్.
మళ్ళా వస్తే ఇంకెన్ని బయట పెడతాడో. ఏది ఇవాళ బంగారం బయటకు వచ్చింది, తర్వాత రియల్ ఎస్టేట్ పెట్టుబడులు బయటకు వచ్చాయి, అదే నరేటో హాస్పిటల్ నానక్రామ్గూడలో దాన్ని ఒకటి బయటకు వచ్చింది. జితేందర్ రెడ్డి లేకపోతే ఉపేందర్ రెడ్డి వాళ్ళ భార్య దివ్యారెడ్డి. అంటే ఒక్క బ్రోకర్ రెండు వేల మూడు వందల కోట్లు సంపాదించాడంటే అతను బ్రోకరే, ఎవరు మనీ హ్యాండ్లరే అతను కూడా.
కొన్ని సినిమాల్లో పెట్టారు. అవును
అంటే అతని కింద ఇంకో పద్దెనిమిది మంది మనీ హ్యాండ్లర్స్ ఉండొచ్చు, ఇతను మనీ హ్యాండ్లరే. ఎవరికి? ఇతను మిథున్ రెడ్డికి జగన్కి మనీ హ్యాండ్లరే కదా.
సార్.
అంటే ఇతనే మరి రెండు వేల మూడు వందల కోట్లు ఉంటే మరి అసలు బిగ్ బాస్ దగ్గర ఎంత ఉండాలి?
ఎన్ని వేల కోట్లు ఉండాలి?
ఇప్పుడు ఇవాళ ఏదైనా ఆ బ్యాంక్ ఏంటి, ఆ బ్యాంక్ పేరేంటి, ఎక్కడ పెట్టారు, ఎంత క్యాపిటల్తో పెట్టారు, ఈ వివరాలు మనకు చెప్పాలంటే మళ్ళా స్క్రీన్ మీదకి ఎవరు రావాలి? విభీషణ్ రెడ్డి రావాలా? విభీషణ్ రెడ్డి అంటే విజయసాయి రెడ్డి వచ్చి బయట పెడితే తప్ప కుండ బద్దలు, అన్ని కుండలు ఆయనే బద్దలు కొడుతున్నాడు. ఈ బ్యాంకు కుండ కూడా బద్దలు కొట్టాల్సింది.
విజయసాయి రెడ్డి అంటారు. Okay okay sir, thank you so much.